సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుగుచున్నారు అని అక్కడ దూతలు అక్కడ వచ్చిన వారితో చెప్తా ఉన్నారు. సమాధి యొద్దకు వచ్చారు కొందరు. వచ్చి యేసుక్రీస్తు ప్రభు ఆ శరీరము, ఆ శవం ఉంటదేమో అని చూడ్డానికి వచ్చారు. కానీ అక్కడ లేదు. అప్పుడు దూతలు వారికి చెప్పారు, ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుగుచున్నారు? మనం సజీవులుగా ఉండాలని ప్రభు సజీవుడై లేచాడు. ఆయన మృత్యుంజయుడై లేచాడు. మనము చనిపోయిన వారుగా ఉండకూడదు. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ, ఈ లోకంలో ఉన్న వాటన్నిటినీ దేవుడు అన్నాడు మృతం అన్నాడు. మృతం. మనం సజీవులుగా ఉండాలి, మృతులుగా ఉండకూడదండి. ఏలైనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. మనకు మనమే యేసుక్రీస్తునందు ఆయన వాక్యమందు జీవించడానికి సజీవులుగా ఎంచుకోవాలి. మనకు మనమే పాపములో జీవించకుండా, ఆజ్ఞాతిక్రమములో ఉండకుండా, దేవుడు చెప్పినవి చేయకుండా, దాటేయకుండా దేవుని యందు మన విశ్వాసం ఉంచి ఆయనలో జీవించడానికి మనం మనమే ఎంచుకోవాలి. నేను అందుకే బ్రతుకుతున్నాను. అందుకే దేవుని భక్తులు అన్నారు, బ్రతుకుట క్రీస్తునందే, చనిపోతే లాభం అన్నారు. అందుకనే మనం ప్రభువునందు జీవించినట్లయితే సజీవులుగా మనం మనమే ఎంచుకోవాలి. నేను బ్రతికేది ప్రభువునందు, నేను బ్రతికేది ప్రభు వాక్యమందు, నేను బ్రతికేది ఆయన మాట యందు, నేను బ్రతికేది ఆయన కొరకు, అంటే ఆయన మనకిచ్చే జీవం కొరకు, నిత్య జీవం కొరకు అని మనం ఎంచుకోవాలి. మనకు మనమే ఎంచుకోవాలి. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనం చనిపోయిన వారం ఈ లోకంలో, అయితే మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఆయన సజీవుడు. ఆ ప్రభునందు మనము చేర్చబడినట్లయితే మన అపరాధములు పాపములను విడిచిపెట్టి పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ప్రభుకు అప్పగించుకున్నట్లయితే ఆయన వాక్యమందు మనం జీవించడానికి, మనం సజీవులుగా ఉండడానికి దేవుడు కృప చూపుతాడు. ఆ పిలుపులోనికి మనం వచ్చాం. మనం క్రీస్తుతో కూడా బ్రతికించబడిన వారమై ఉన్నామంటే మన ప్రాచీన స్వభావము సిలువ వేయబడింది, చనిపోయాం. మన నవీన స్వభావము చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారమై మనము బ్రతికాం తిరిగి. అది ఉండాలి. అది లేకపోతే మన భక్తి, మన నీతి, మన కార్యాలు, మన పాటలు, మన కానుకలు, మన వాక్యాలు, మన ప్రసంగాలు, మన ఆరాధనలు, మన వేషాలు, మన కార్యాలన్నీ ఉత్తియండి. మన చిత్తవృత్తి యందు చేంజ్ రావాలి. అదే దేవుడు కోరుతా ఉన్నాడు. మన నేచర్ మారాలి, మన హాబీస్ మారాలి, మన స్వభావం మారాలి. మనం ఎట్లా పుట్టామో అట్లా ఉండొద్దు. మనం పుట్టినట్టు ఉంటే, మనం చిన్నప్పటి సంధి ఎట్లున్నామో అట్లా ఉంటే పరలోకం వెళ్ళం. We should change. మనం మార మారిపోవాలంతే. నాకు అప్పుడు అది ఇష్టం ఉండే, ఇప్పుడు ఇష్టం లేదు. నాకు అదంతా చాలా ఇష్టం, ఇప్పుడు వద్దు. నేను అది ఎప్పుడు అట్లా ఉండేవాడిని, ఇప్పుడు ఉండొద్దు.
చేంజ్ అయిపోవాలంతే. ప్రభు వాక్యానుసారంగా మనం వచ్చేయాలి. ఆయన వాక్యానికి అప్పగించుకోవాలి. ఆయన సజీవుడు. ఆయనను వెతకటం మనము ఈ లోకంలో వెతికితే దొరకడు. ఆయన ఆయన సజీవుడు. ఆయనను మనం వెతికినప్పుడు, ఆత్మతో సత్యముతో వెతికినప్పుడు ఆయన మన దగ్గరకు వస్తాడు. ఈ లోకంలో వెతికినప్పుడు దొరకడు. మందిరాలలో, మనుషులలో, వస్తువులలో దేవుడు ఉండడండి, ఉండడు. ఆ సజీవుడు ఉండడు. ఇవన్నీ చనిపోయే మృతమైన స్థితి. కట్టడాలు, మందిరాలు, వస్తువులు, మనుషులు, వారిలో దేవుడు ఉండడు. ఆయన సజీవుల భూమిలో ఉంటాడు. ఆయన మన దగ్గరికి వస్తాడు. మనం ఆయనను వెతకాలి. ఆత్మతో సత్యముతో మనం వెతికినట్లయితే ఆయన దొరుకుతాడు. మనం ఆయనను వెతకాలి. ఆయన ఎక్కడ ఉంటాడంటే పరలోకంలో ఉంటాడు. ఆయనను మనం వెతికినప్పుడు ఆయన మన దగ్గరికి వస్తాడు. ఈ లోకంలో వెతుకుతా ఉంటే దెయ్యాలు వస్తాయి, వెలుగుదూతలు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభులాగే వచ్చి మోసం చేసి నశింపజేస్తాయి. కాబట్టి ఈ లోకంలో మనం వెతకొద్దండి. దేవుడు మనకు దొరకడు ఇక్కడ. ఈ లోకమంతా మృతమైనది, నాశనకరమైనది. ప్రభుని మనం వెతకాలి. ఆయన పరలోకంలో ఉన్నాడు. అనుదినం మనం ప్రార్థన చేసి ఆయనను వెతికి ఆయనను కనుగొనాలి. ఆయన మన దగ్గరికి వస్తాడు, మనతో నివాసం చేస్తాడు. ఆ మహోన్నతుడు ఇచ్చిన మాట ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. ప్రభు చెప్పాడు, నేను మహోన్నతుడు, మహాగణుడను, అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడై ఉన్నవాడను, అయినను నేను ఈ లోకంలో నలిగిన వారి యొద్దకు, దీనుల యొద్దకు వచ్చి నివాసం చేస్తాను అంటున్నాడు. ఆయన ఇష్టపడుతున్నాడు చేస్తానని. ఆయన ఇక్కడ ఉండడు, ఈ చెత్తలో ఉండడు, ఈ లోకంలో ఉండడు, ఈ వస్తువుల్లో ఉండడు, ఈ మందిరాల్లో ఉండడు. ఆయన ఉన్నతమైన సింహాసనంపై ఉంటాడు. ఆయన అత్యున్నతమైన స్థలములో ఉంటాడు. కానీ మనం దీనులుగా నలిగిన వారంగా పశ్చాత్తాపపడి ప్రభు కొరకు ఆశపడినట్లయితే ఆయన మన దగ్గరకు వచ్చి నివాసం చేస్తాడు. అందుకనే ఆయనను వెదకండి, ప్రభుని వెదకండి. కానీ మృతులలో కాదు, ఈ లోకంలో కాదు, మందిరాల్లో కాదు, మనుషులలో కాదు, భక్తులలో కాదు. ఆయనను వెదకండి. ఆయన ఉన్నత స్థలములలో ఉంటాడు. ఆయన మన దగ్గరకు వచ్చి నివాసం చేస్తాడు. ఆయన ప్రేమ చేత మనల్ని సజీవులుగా బ్రతికించి నడిపిస్తున్నాడు. ఆయనకు అప్పగించుకోవాలి. లోకంలో ఆయన ఏమాత్రం దొరకడండి. లోకమునకు మనం వేరైనప్పుడు ఆయన వెంటనే మన దగ్గరికి వస్తాడు. రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదో వచనములో ప్రభు ఈ మాటను తెలియజేస్తా ఉన్నాడు. మీరు వేరై జీవించండి, అపవిత్రమైన వాటిని ముట్టకండి, ప్రత్యేకంగా ఉండండి, అవిశ్వాసులతో జోడుగా ఉండకండి, విగ్రహారాధనకి జీవము గల దేవునికి పొంతు కలపకండి, రెండు కలిపేయకండి. జీవము గల దేవుని ఆలయమందు ప్రభువునందు ప్రత్యేకంగా ఉండండి అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం అట్లా ప్రత్యేకంగా ఉన్నప్పుడు అప్పుడు దేవుడే మన యొద్దకు వచ్చి నివాసం చేస్తాడంట, మనతో ఉంటాడంట. అప్పుడు మనము దేవుని కుమారులము కుమార్తెలముగా ఉంటామన్నాడు దేవుడు. అప్పుడు మీరు నా కుమారులను కుమార్తెలుగా ఉంటారు అని జీవము గల దేవుడు సెలవిచ్చాడు రెండవ కొరింథీ ఆరు పద్దెనిమిది వచనంలో. అందుకనే మనం ప్రభుని వెతికినప్పుడు మనం లోకంలో వెతకకూడదు, మందిరాల్లో వెతకకూడదు, భక్తులలో వెతకకూడదు, మనుషులలో వెతకకూడదు.
వస్తువులలో ఎక్కడ దొరకడాయన. ఉన్నతమైన స్థలంలో ఉన్నాడు ఆయన. మనం ఆయనను వెదకాలి. ఆయన పరలోకములో ఉన్నాడు. ఆయన అక్కడి నుండి వచ్చి మన దగ్గరకు వచ్చి నివాసం చేస్తాడు. ఆయనను మనం కనుగొనాలి, ఆయనను పట్టుకోవాలి. అప్పుడు మనం ప్రత్యేకంగా ఉంటేనే వస్తాడు ఆయన, లేకపోతే రాడు. నేను లోకంలో ఉంటాను ప్రభువా, అందరితో ఉంటాను ప్రభువా, నా దగ్గరికి రా అంటే సైతాన్ వస్తాడు. ఏదో విధంగా ఎవరి రూపంలోనో వస్తాడు, ఏదో విధంగా వస్తాడు, మిమ్మలను పూత పూస్తా ఉంటాడు. లోపలంతా మట్టి, బయటికి మాత్రమే గచ్చు. జీవితాల్లో జీవించి జీవించి ఎప్పుడో కూలిపోతారు, ఏమాత్రం నిత్య జీవం వెళ్ళలేరు. అలాంటి స్థితిలో మనం ఉండకుండా ప్రభునందు ప్రత్యేకంగా ఉంటే, ఆయనకు అప్పగించుకుంటే ప్రభు మన దగ్గరికి వస్తాడు. అప్పుడే ఆయన మన దగ్గరకు వస్తానని సెలవిచ్చాడు. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము అని ప్రభు అంటున్నాడు. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము అంటే ఈ లోకంలో ఉన్న ప్రజలంతా మృతులు, ఈ లోకంలో ఉన్న అవిశ్వాసులంతా మృతులు, ఈ లోకంలో ప్రభుకు అప్పగించుకోకుండా లోకంలో సంచరించే దేవుని భక్తులంతా మృతులు. ఆ మృతులలో నుండి లెమ్ము పైకి, ప్రత్యేకించుకోను నీవుకు నీవే, ఆయన నీ మీద ప్రకాశించుతున్నాడు. అప్పుడు మనం ప్రభునందు నూతన పరచబడతాం. క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. మనం లేవకుండా మృతులలో కలిసి ఉంటే ఆయన వెలుగు మన మీద ప్రకాశించబడదు. మనం ఆయన ప్రత్యక్షత పొందుకోలేం. మనం ఎప్పుడైతే సెపరేట్ అయిపోతామో, ఒంటరిగా ఆయన వైపు చూస్తామో, వెంటనే ఆయన వెలుగు మన మీద ప్రకాశించబడుతుంది. మన మృతులలో నుండి లేవాలి, ఆయన వైపు చూడాలి. అప్పుడే మనం సజీవులుగా ఉంటామండి. సూచనలు చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని యేసయ్య అంటున్నాడు. దేవుని శిష్యులు కొందరు వెళ్ళి ఆ సమాధిలో యేసు ప్రభుని వెదుగుతా ఉన్నారు. ఎందుకు వెతుకుతున్నారంటే వారు దేవుని మాట మర్చిపోయారు. ఆయన తిరిగి లేస్తాడనే మాట వారికి జ్ఞాపకంలో లేదు, విశ్వాసం లేదు. వెతుకుతా ఉన్నారు. దేవుని బిడ్డలు అనేకులు యేసుక్రీస్తు ప్రభుని వెతుక్కుంటూ వచ్చారు, వేల మంది. ఎందుకు వచ్చారంటే ప్రభు వారికి ఇచ్చే స్వస్థత కోసం, ప్రభు వారికి ఇచ్చే ఆహారం కోసం వారు వస్తూ ఉన్నారు. కానీ మెస్సయ్య ఈయన వల్ల నిత్య జీవం దొరుకుతుంది అనే సూచనలు చూచుట వలన వారు ప్రభు దగ్గరికి రావట్లేదు. అలాంటి స్థితి మనకు ఉండకుండా జాగ్రత్త పడాలి అని ప్రభు మనకు మెలకువ చూపిస్తున్నాడండి. ఈ లోకంలో మనం ఏం వెతుకుతాం? అన్ని వెతుకుతాం. కానీ దేవుని యొక్క రాజ్యమును నీతిని మాత్రం వెతకం మనం. అవి మనకు ఆటోమేటిక్గా వచ్చేయాలంతే. ఈ లోకంలో అన్ని వెతుకుతాం. ఈ లోకంలో మనకు క్షేమం వెతుకుతాం, మనకు ఆహారం వెతుకుతాం, మనకు కావాల్సిన అవసరతలు వెతుకుతాం. ఈ లోకంలో మనకు కావాల్సిన ఉద్యోగాలు, వ్యాపారాలు అన్ని వెతుకుతాం. ఈ లోకంలో మనకు కావాల్సిన జీవన సంబంధమైన అవసరతలు అన్నీ మనం వెతుకుతాం. కానీ దేవుని నీతిని ఆయన రాజ్యమును వెతికే పనే లేదు మనకి. వెతకటము కేవలం ఆయన నీతిని రాజ్యమును వెతకాలి. వెతికి ఆయనను కనుగొని మనం ఆయన యందు నిలిచి ఉండాలి. వంద మంది మనల్ని వదిలేసిపోయినా కానీ మనం ఒక్కలమే నిలిచి ఉండాలి.
అదే పరీక్ష, విశ్వాస పరీక్ష. నలుగురితో చేసే పని కాదు మన భజన. మన విశ్వాస జీవితం నలుగురితో పోయేది కాదండి. ఒంటరిగా ప్రభు మనల్ని రమ్మంటున్నాడు, ఒంటరిగా. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. చూడండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏవన్నీ? మన కోరికలు, మన ఆశలు, మన తీర్మానాలు, మన ఉద్దేశాలు కాదు, మన అవసరతలు, అవర్ నెసెసిటీస్, మన అవసరతలన్నీ దేవుడు చూసుకుంటాడు. మనల్ని ఆయన నడిపిస్తాడు. ఆయన మన కాలగతులన్నీ ఆయన వశంలో ఉంటాయి. ఆయన ఆధ్వర్యం మన చుట్టూ ఉంటుంది. ఆయన దూతలు మన చుట్టూ ఉంటారు. ఆయన మనల్ని నడిపిస్తాడు. అవన్నీ మీకు అనుగ్రహించబడును. వాటి గురించి మీరు వెతకకండి, ప్రార్థన చేయకండి. యేసయ్య చెప్పింది ఇదే, మీరు ప్రార్థన చేయకండి, వెతకకండి. నా నీతిని నా రాజ్యము మాత్రం వెతకండి, వాటి కోసం ప్రార్థన చేయండి. నా క్షమాపణ కోసం ప్రార్థన చేయండి. నా చిత్తము నీ జీవితంలో నెరవేర్చబడ్డానికి కోసం ప్రార్థన చేయండి. నా రాజ్యము మీరు అప్పగించుకోవడానికి ప్రార్థన చేయండి. నా నామం పరిశుద్ధపరచబడాలని మీరు ప్రార్థన చేయండి. సాతాను ఉచ్చులో పడకుండా నా సహాయం కొరకు మీరు ప్రార్థన చేయండి. మనం ప్రార్థన చేయాలి ఆయన నీతి, ఆయన రాజ్యం కొరకు. ఈ లోకంలో ఉన్న అవసరతల కొరకు ప్రార్థన చేసే అవసరం లేదు. అవి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఏదైనా విపత్తు వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఎట్లాగో ప్రార్థన చేస్తాం. ఏదైనా అవసరత వచ్చినప్పుడు ఎట్లాగో ప్రార్థన చేస్తాం. కానీ అదే పనిగా, అదే ధ్యేయంగా ఈ లోకంలో ఉన్న విషయాల కొరకే మన భక్తి, మన నీతి అన్నట్టుగా ఉంటే అది ఘోరమైన దుష్టత్వం, అది మృత స్థితి. ప్రభు చెప్పాడు ఈ మాట, పునరుత్థానమును జీవమును నేనే అన్నాడు. అంటే చనిపోయి లేచిన ఆ పునరుత్థానుడను నేనే, జీవమును నిత్య జీవమును నేనే అన్నాడు యేసయ్య. ఆ ప్రభునందు ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచినట్లయితే మనం ఎన్నటికీ చనిపోం. అంటే ఈ శరీరం కాదు, ఆత్మీయంగా ఎప్పటికీ చనిపోం, నిత్య జీవములో బ్రతికి ఉంటాం, నరకంలో వేయబడం. ఆత్మీయంగా బ్రతికిన వారం సజీవులుగా ఉంటాం. మనం ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే, ఒకవేళ ఆయన విశ్వాసం ఉంచినట్లయితే చనిపోయినను మరలా బ్రతుకును అన్నాడు ప్రభు. అంటే ప్రభునందు మనం మృతి పొందినట్లయితే తిరిగి లేస్తాము, ప్రభునందు ఆయనలో జీవిస్తాం, పరలోక రాజ్యం చేరుతాం. ప్రభునందు మనకున్న విశ్వాసము అదే, మన విశ్వాసమునకు ఆధారము అదే. కానీ మతపరంగా రాను రాను మనుషుల యొక్క దుష్టత్వాన్ని బట్టి ప్రభు చెప్పిన మాటలు మరుగైపోయాయి. ప్రభు మన ముందు పెట్టిన విశ్వాసము మరుగైపోయింది. ఈ లోకములో మత విశ్వాసాలు పెరిగాయి. ప్రభు దగ్గరకు వస్తే మంచిగా ఉంటుంది, ప్రభు దగ్గరకు వస్తే ఆరోగ్యం ఉంటుంది, ప్రభు దగ్గరకు వస్తే నెమ్మది ఉంటుంది, ప్రభు దగ్గరకు వస్తే ఈ లోకంలో చక్కగా సుఖంగా ఉంటుంది, అన్ని కష్టాలు శ్రమలు పోతాయి, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు, ఆదుకుంటాడు, తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు.
ఇవన్నీ దుష్టత్వం, ఇవన్నీ ఆధారం లేని జీవితం, నిరర్థకమైన జీవితం. మన జీవితమునకు ఆధారం మనకున్న విశ్వాసము, మన నిరీక్షణ. ప్రభు మనకు పునరుద్ధాన శక్తిని సిద్ధపరిచాడు. ఈ లోకంలో మనం పునరుద్ధాన శక్తి కలిగి జీవించాలి. నీవు ఎలాగో ఉపదేశం పొందుతీవో, ఎలాగో వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము అంటున్నాడు దేవుడు. దేవుని వలన ఎట్లా ఉపదేశం పొందావో, దేవుని వాక్యం ఎట్లా విన్నావో దానిని గైకొంచు, వాటి జ్ఞాపకం చేసుకొని మారు మనస్సు పొందుచూ ఉండు, మార్పు చెందుతూ ఉండు. ఒకవేళ ఇది చేయకపోతే మనము మృతులమే. మన క్రియలు సజీవమైన క్రియలు ఉండకుండా ఈ లోకములో అందరితో కలిసి వేసే వేషాలు, క్రియలు, మాటలు, కార్యక్రమాలు అయితే అవి చచ్చినవి, అవి మృత క్రియలు. ఇంకా మిగతావి కూడా చచ్చిపోతాయి. అది జరగకముందే జాగరూకుడవై మిగిలిన వాటిని బ్రతికించుకో అంటున్నాడు దేవుడు. అంటే మనం ప్రభువునందు ప్రత్యేకముగా ఆయనకు అప్పగించుకొని జీవము గల దేవుని అందు సజీవ క్రియలు చేయటానికి మనం ఇష్టపడాలి. అప్పుడు మనము సజీవులుగా ఉంటాం. అప్పుడు ప్రభువునందు మనం జీవించి నిత్య జీవంలో చేర్చబడతాం. కానీ ప్రభువుని మనం ఈ లోకంలో వెతకొద్దు, మందిరాలలో వెతకొద్దు, భక్తులలో వెతకొద్దు. ప్రభువుని వెతికేది ఆత్మతో సత్యముతో. ఆయన పరలోకంలో ఉన్నాడు. ఆయన దిగి మన యొద్దకు వస్తాడు. పరిశుద్ధాత్ముడు మన యొద్దకు వచ్చి మనల్ని ఆదరించి ఆదుకొని నడిపిస్తాడు, మనల్ని లేవనెత్తుతాడు. ఆయనను వెతకాలి మనం. వెతుకువారు కనుగొందురు, వెతకండి మీకు దొరుకునన్నాడు యేసయ్య. కాబట్టి ఆయన నీతిని రాజ్యమును వెతికినప్పుడు మనకు దొరుకుతుంది. అప్పుడు మనం ప్రభువునందు ఆయన బిడ్డలుగా జీవిస్తాం. ఈ లోకంలో మనం వెతకొద్దండి. ఈ లోకంలో ఎక్కడ దొరకడు యేసయ్య. ఈ లోకం విడిచి పరలోకం వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మతో తోడుగా ఉండడానికి, నడిపించడానికి ఆయనను అనుగ్రహించాడు. మనం ఆయనను పరలోకములో ఉన్నాడు, ఆయనను వెతకాలి. ఈ లోకంలో వెతకొద్దు. ఈ దుర్మార్గపు లోకములో ఏమాత్రం వెతకొద్దు. మనం ఈ లోకమును విడిచి వెళ్ళటానికే మనం సిద్ధపడి ఉండాలి. ఈ లోకం ఎప్పటికీ బాగుపడదు. ఈ లోకం ఎప్పటికప్పుడు దినదినము చెడ్డగా అవుతుంది, దినదినము ఇంకా చెప్పరాని స్థితికి వెళ్తుంది. ఈ లోకంలో మనం ఏమాత్రము సుఖంగా, నెమ్మదిగా, సౌఖ్యంగా, కంఫర్టబుల్గా ఉండలేం. మన హృదయం, మన మనస్సాక్షి నొచ్చుకుంటుంది ఈ లోకంలో. We can not live at all. మనం జీవించలేం. ఇలాంటి స్థితి ఈ లోకంలో ఉన్నది. కాబట్టి ప్రభువునందే మనకైన వాక్యమందే, ప్రభువునందే మనకు జీవము, ప్రభువునందే నిత్య జీవము, ప్రభువునందే మనకు నెమ్మది, ప్రభువునందే మనకు సమస్త వాయిన వాటికి ఉత్తరం, ఆన్సర్స్ దొరుకుతాయి. ప్రభువునందే మనకు సమాధాన స్థితి ఉంటుంది. ప్రభువునందే మనకు సంతోషము, నెమ్మది ఉంటుంది. ప్రభువునందే మనకు నిరీక్షణ కలిగి ఆయనతో సమాధాన స్థితి కలిగి ఉండగలుగుతాం. అలాంటి స్థితి ప్రభు మనకు సిద్ధపరిచాడు. ఈ లోకంలో ఉన్న వాటితో మనము చనిపోకుండా మనం సజీవులుగా ఉండాలంటే మనకు మనమే ఎంచుకోవాలి క్రీస్తునందు మనం జీవించడానికి. మన చిత్తవృత్తి యందు, మన లోపల ఉన్న అంతరంగ మనస్సాక్షి మన హృదయమునందు, మన అంతరంగ స్వభావమునందు నూతన పరచబడుతూ ఉండాలి. ప్రభుకి ఇష్టలుగా మారారు. అదే ప్రభు మనకు సిద్ధపరిచాడు. ఆ స్థితిలో మనం ఉందామండి. ప్రభుకు అప్పగించుకుందాం. ఆ పునరుత్థాన శక్తి కలిగి మనం అనుదినం జీవిస్తాం. అప్పుడెప్పుడు ఈ లోకం విడిచినా కానీ అంత్యదినమున నేను లేపుతాను అంటున్నాడు యేసయ్య. ప్రభు నన్ను జీవించి మనం కొనసాగుదాం. దేవునికి అప్పగించుకుందాం.